చాలా బాగున్నాయి. సూపర్.
హలో అందరికీ, welcome to my channel Ayansh and viya diaries. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే బాగున్నాను. చూసారా ఫ్రెండ్స్, ఇంకా వీడియో వచ్చేసి మా పాప birthday కి వచ్చిన gifts అన్ని unboxing అన్నమాట. సో ఇంకా మేమైతే అందరం కూర్చొని ఇంకా gifts అయితే ఓపెన్ చేసాము. ఆ gifts వచ్చి మా పాప birthday కి వచ్చిన gifts అన్ని కూడా చాలా బాగున్నాయి. నాకైతే అన్ని కూడా నచ్చాయి. ఇంకా పాప కాబట్టి ఇంకా పాపకి రిలేటెడ్ గా అన్ని కూడా ఇంకా బార్బీ డాల్స్ బొమ్మలు అవే ఎక్కువ gifts అయితే తీసుకొచ్చారు. కొంతమంది అయితే అమౌంట్ కూడా ఇచ్చారు, ఇంకా అమౌంట్ ఇంకా కొంతమంది అయితే ఇలా gifts డ్రెస్సెస్ అలా వచ్చిన ప్రతి ఒక్కటి కూడా నాకైతే చాలా నచ్చాయి. Gifts అనే కాదు, ఇంకా పిలిచిన ప్రతి ఒక్కరు రావడమే నాకైతే పెద్ద గిఫ్ట్ అనుకోండి. ఆ అసలు బాబా birthday కి అయితే చాలా పిలిచిన ప్రతి ఒక్కరు వచ్చారు, నాకైతే అదే హ్యాపీ. ఇంకా gifts ఉన్నాయి కదా అని చెప్పేసి ఇంకా gifts అయితే unboxing అయితే చేస్తున్నాము చూడండి. ఇంకా మా అక్క అయితే ఫస్ట్ ఒక గిఫ్ట్ అయితే ఓపెన్ చేసింది, అదైతే బార్బీ డాల్. సో దానికి ఇంకా పైన వింగ్స్ ఉన్నాయి, కింద ఇంకా డ్రెస్ కి కూడా మొత్తం చుట్టూ కూడా వింగ్స్ లాగా వచ్చాయి అనమాట. సో అది కింద ఆన్ అండ్ ఆఫ్ బటన్ అయితే వచ్చింది. మనం అది ఆఫ్ ఆన్ చేస్తే ఆ డ్రెస్ ఆ వింగ్స్ మొత్తం ఇంకా తెరుచుకొని అదైతే చుట్టూ తిరుక్కుంటూ డాన్స్ చేస్తుంది ఆ బార్బీ డాల్. చాలా బాగుంది. సేమ్ ఈ విధ ఈ సేమ్ ఈ బార్బీ డాల్సే టూ వచ్చినాయి. అట్లా gifts అన్ని కూడా టూ టూ వచ్చినాయి కొన్ని రిలేటెడ్ గా. ఈ బార్బీ డాల్, నెక్స్ట్ ఇంకా టాయ్ సెట్ ఒకటి, ఆ నెక్స్ట్ టాకింగ్ టామీ, అట్లా కొన్ని కొన్ని ఏంటంటే వచ్చిన గిఫ్ట్ ఇంకా మళ్ళీ అంటే ఇంకా ఒక తెలియదు కదా ఎవరు పాప కాబట్టి అందరు పాపకి రిలేటెడ్ తీసుకొచ్చారు కదా. సో అట్లా కొన్ని కొన్ని వచ్చినాయి, టూ వచ్చినాయి అన్నట్టు. సో దాంట్లో ఇది ఒకటి. కాకపోతే చాలా బాగుంది అసలు. చాలా అంటే ఇంకా మా పాపకి సౌండ్ వచ్చే బొమ్మలు ఉంటాయి కదా, ఇంకా పిల్లలు వాటిని అయితే ఎంజాయ్ చేస్తారు కదా. ఈ సౌండ్ వచ్చిన బొమ్మలను పెడితే ఏంటంటే ఆమె ఇంకా వాటిని అసలు అవి సౌండ్ చేస్తేనే అలా ఆన్ చేస్తేనే వాటితో ప్లే ఆడుకుంటూ చాలా ఎంజాయ్ చేస్తుంది. మా పాపకైతే చాలా నచ్చాయి ఈ ఈ సౌండ్ వచ్చే బొమ్మలు అయితే. సో ఇదైతే ఫస్ట్.
నెక్స్ట్ ఇంకా నెక్స్ట్ ఎలిఫెంట్ది మా అక్క ఓపెన్ చేసింది కదా, నెక్స్ట్ వన్ ఎలిఫెంట్. ఎలిఫెంట్ బొమ్మ కూడా ఏంటంటే మనము కింద ఆన్ అండ్ ఆఫ్ బటన్ ఉంది, జస్ట్ మనం అది ఆన్ చేస్తే ఎలిఫెంట్ నడుచుకుంటూ ముందుకు వెళ్ళిపోతుంది అనమాట. ఇంకా మా పాపకు వచ్చిన గిఫ్ట్లలో అన్నిటికంటే ఎక్కువ నచ్చింది మా పాప కంటే ఎలిఫెంట్ బొమ్మని. అది నడుస్తున్న కొద్దీ ఇది కూడా ఎంజాయ్ చేస్తుంది అన్నట్టు, దీనికి కూడా నడవాలి, అది డాన్స్ చేస్తుంది, ఉరుకుతుంది అన్నట్టు ఉంది అన్నట్టు. సో అట్లా ఆ ఎలిఫెంట్ బొమ్మ అయితే చాలా బాగా చూసారు. అది ఓపెన్ చేయగానే అది అదే బొమ్మను తీస్తుంది. నెక్స్ట్ అట్లా ఒక్కొక్కటిగా గిఫ్ట్స్ అయితే అన్ని ఓపెన్ చేసినాము చూడండి. ఇంకా ఇదైతే కార్ టైప్ అన్నట్టు. జస్ట్ అది ఏంటి అంటే మనం జస్ట్ మనం కింది నుంచి ఇట్లా వేస్తే అది జంప్ అవ్వకుంటూ అది పోతుంది అన్నట్టు ముందుకు. మామూలుగా కారే కింద మనం ఇట్లా వేయాలి, జస్ట్ మనం అట్లా వేస్తే అది స్పీడ్గా పోయి అట్లా జంప్ అవుతూ మళ్ళీ అట్లనే రోలింగ్ రోలింగ్ అవుతూ అనేది పోతుంది. ఇది కూడా చాలా బాగుంది, మంచి స్టాండర్డ్గా ఉంది అనేది. జస్ట్ మనం ఇట్లా వేస్తుంటేనే జంప్ అవ్వకుండా రోలింగ్ అవ్వకుండా మళ్ళీ పోతుంది అన్నట్టు. ఇంకా నేను మా అక్కలు అయితే అట్లా మాట్లాడుకుంటూ ముగ్గురం కూర్చొని గిఫ్ట్స్ అయితే unboxing చేసాము. చెప్పాను కదా కొన్ని గిఫ్ట్స్ రిపీటెడ్గా వచ్చాయి, టూ టూ వచ్చాయి, డబల్ వచ్చాయి అని చెప్పేసి. సో దాంట్లో ఒకటి బార్బీ డాల్ అని చెప్పాను కదా, అది మళ్ళీ వచ్చింది అని చెప్పేసి ఓపెన్ చేసింది. బాగుంది, సేమ్ అంతే. ఇంకా మనము జస్ట్ ఆన్ చేస్తే ఏంటంటే అది డాన్స్ చేసుకుంటూ జస్ట్ మనం రౌండ్గా ఇంకా మొత్తం కూడా తిరుగుతుంది అన్నట్టు. ఇది ఒక గిఫ్ట్. నెక్స్ట్ వన్ వచ్చేసి ఇంకా ఒక టాయ్, అంటే మామూలుగా బేబీస్కి బేబీస్ బొమ్మలు కావాలి కదా, డాల్సే, అట్లా ఒక డాల్ అన్నట్టు. అదేంటి అంటే ఇంకా మొత్తం డ్రెస్సింగ్తో ఉంది డాల్. జస్ట్ పాప పట్టుకునేటట్టు ఒక డాల్ని ఇట్లా పట్టుకుని పిల్లలు డాల్స్ ఉంటాయి కదా కొన్ని, అట్లా అన్నట్టు. సో బాగుంది దాని డ్రెస్, అది మా డాల్ అనేది చాలా బాగుంది. ఇది ఒక గిఫ్ట్. ఇంకా మేము ఏంటి అంటే అన్ని కూడా ఇంకా నేమ్స్ ఎవరెవరు తీసుకొచ్చారని తెలియాలి కదా, సో అట్లా మేము ఒక్కొక్కటి అట్లా నేమ్స్ చూసుకుంటూ తీసినాం అన్నట్టు. అందుకని చెప్పేసి కొంచెం లేట్ అయింది. ఇంకా ఎక్కువ శాతం ఎట్లా వచ్చినాయంటే గిఫ్ట్ అన్నీ కూడా ఏంటంటే మనము జస్ట్ ఆన్ చేస్తే అవి సౌండ్ సౌండ్ చేస్తాయి అన్నట్టు. ఇది కూడా అంతే, గిఫ్ట్ జస్ట్ మనం ఆన్ చేస్తే అది సౌండ్ వస్తుంది, సాంగ్ సాంగ్స్ వస్తున్నాయి. ఇంకొక బటన్ ప్రెస్ చేస్తే ఈ ప్యారెట్ మా మనం ఏది మాట్లాడితే అది మాట్లాడినట్టు అది కూడా వస్తుంది అన్నట్టు. దాంట్లో సెల్స్ లేవు, అదైతే అదే మేము తర్వాత చూసినాము. నెక్స్ట్ వన్ టెడ్డీ బేర్. ఇంకా టెడ్డీ బేర్స్ అయితే ఎన్ని టెడ్డీ బేర్స్ వచ్చాయో. ఇంకా మా ఇంకొక సైజెస్ కూడా ఫుల్ సైజెస్ వచ్చినాయి అన్నట్టు. ఇంకా బర్త్డే అంటేనే టెడ్డీ బేర్స్ కదా, సో అట్లా ఈ బార్బీ డాల్స్ అని చెప్పాను కదా. సో అవి ఏంటి అంటే జస్ట్ మనకు అవి ఫిక్సింగ్ కూడా తెలియాలి కదా ఎట్లా పెట్టాలని చెప్పేసి. సో ఆ ఫిక్సింగ్ ప్లస్ కొంత కొన్నిట్లో ఏంటంటే సెల్స్ లేవన్నట్టు. సో అట్లా ఇగో రెండు వచ్చినాయి అని చెప్పాను కదా, సేమ్ ఇంకా కలర్ కూడా సేమ్. ఇంకో అది ఫిక్స్ చేసినాము, ఆన్ చేస్తే అట్లా ఇంకా రౌండ్ గా చేసుకుంటూ డాన్స్ చేస్తుంది అన్నట్టు, డిఫరెంట్ డిఫరెంట్ సాంగ్స్ సౌండ్స్ చేసుకుంటూ. నెక్స్ట్ గిఫ్ట్ వచ్చేసి ఇంకా డ్రెస్ నే మామూలుగా ప్యాక్ చేసుకొచ్చిర్రు. ఇంకా బాగుంది డ్రెస్ అయితే. సో కింద లెగ్గిన్ వచ్చింది, పైన వచ్చేసి టాప్. డ్రెస్ మోడల్ కూడా చాలా బాగుంది. డ్రెస్సెస్ కూడా చాలా వచ్చిన డ్రెస్సెస్ అన్ని కూడా చాలా బాగున్నాయి. ఇంకా నెక్స్ట్ వన్ వచ్చేసి నేను ఓపెన్ చేశాను, అది డాగ్. అసలు అది చూసి ఎట్లుందంటే ఇక రియల్ డాగ్ లా ఉంది. మనం సడన్ గా చూసానైతే చిన్న కుక్క పిల్లలాగా చిన్న కుక్క పిల్ల ఇట్లా కూర్చున్నట్టుంది, చాలా బాగుంది. మామూలుగా మనం ఎట్లా అంటే కార్ లో పైన పెట్టుకుంటాం కదా, అట్లా బాగుంటుంది అది, చాలా బాగుంది. మా పాప అయితే అది రియల్ డాగ్ లాగానే ఫీల్ అవుతుంది. దాన్ని చూపిస్తేనే స్టార్టింగ్ అయితే కొంచెం భయపడింది. సో ఇది ఒక డాగ్ అన్నట్టు ఎంత క్యూట్ గా ఉంది కదా అసలు, రియల్ గా డాగ్ చిన్న కుక్క పిల్ల కూర్చున్నట్టే.
నెక్స్ట్ వన్ వచ్చేసి టాకింగ్ క్యాట్. ఇది కూడా అంతే. ఏంటి అంటే టాకింగ్ క్యాట్ అప్పుడు వచ్చాయి కదా టాకింగ్ టామీ అని చెప్పేసి, జస్ట్ మనం ఏది మాట్లాడితే అది మాట్లాడడం, ఒక బటన్ ప్రెస్ చేసి ఇంకొక బటన్ ప్రెస్ చేస్తేనేమో వే వేరియస్ వేరియస్ సౌండ్స్ రావడం లేకపోతే సాంగ్స్ రావడం అనేది ఇది బాగుంది ఈ టాకింగ్ టామీ కూడా. ఇంకా నెక్స్ట్ వన్ వచ్చేసి డాన్సింగ్ కాక్టస్. ఇది కూడా సేమ్, జస్ట్ ఆ చుట్టూ త్రీ బటన్స్ ఉంటాయి. ఒక బటన్ ప్రెస్ చేస్తేనేమో మనం మాట్లాడిన వాయిస్ అది మాట్లాడుతుంది. ఇంకొక బటన్ ప్రెస్ చేస్తే ఆ సాంగ్స్ వస్తాయి. ఇంకొక బటన్ ప్రెస్ చేస్తే కొన్ని సౌండ్స్ మ్యూజిక్స్ అలా వస్తాయి. చాలా బాగుంది ఈ గిఫ్ట్ కూడా. సో కొన్ని అయితే ఇంకా మా పాపకే డబల్ గిఫ్ట్స్, అంటే సేమ్ ఐటమ్ ఇంకొకటి ఇంకొక వేరే వాళ్ళు ఇవ్వడం అట్లా వచ్చినాయి. కొన్ని ఎట్లా వచ్చినాయి అంటే సేమ్ ఇది ఈ డాల్ అనేది మా డాన్సింగ్ కాక్టస్ అనేది సేమ్ ఇంకా మా బాబు బర్త్డే కూడా ఆ కాక్టస్ వచ్చింది, అది అట్లనే ఉంది. ఇంకా మళ్ళీ ఇది ఒకటి అన్నట్టు అట్లా మా పాప బర్త్డేకి పాప బర్త్డేకి ఇద్దరికి రెండింటికి కూడా సేమ్ గిఫ్ట్స్ కూడా కొన్ని అట్లా వచ్చినాయి. ఈ క్యాక్టస్ ఒకటి, ఇంకొకటి సైకిల్, చైర్ అవి కూడా టూ టూ వచ్చినాయి.
ఇంకా అవన్నీ.
ఈ వినాయకుడు ఇంకొకటి వచ్చేసి వినాయకుడిది సేమ్ ఇదే వినాయకుడు మా మ్యారేజ్కి వచ్చింది గిఫ్ట్. ఇది కూడా అంతే, ఇంకా సేమ్ గిఫ్ట్. నెక్స్ట్ వన్ ఇంకా ఒక్కొక్కటి ఒక్కొక్కరు ఓపెన్ చేస్తే అట్లా లేట్ అవుతుంది అని చెప్పేసి ఇంకా ముగ్గురము ముగ్గురం అట్లా ఓపెన్ చేద్దామని చెప్పేసి ఇంకా ముగ్గురం అయితే అట్లా ఓపెన్ చేస్తున్నాము. నెక్స్ట్ వన్ ఇంకా మళ్ళీ టెడ్డీ బేర్. చెప్పాను కదా టెడ్డీ బేర్ అయితే చాలా సైజెస్ వచ్చినాయి, అంటే చిన్నది, కొంచెం పెద్దది, దానికంటే పెద్దది, ఇంకొకటి అయితే ఇంకా చాలా పెద్దది, ఇంకా మా పాప కంటే పెద్దది కూడా టెడ్డీ బేర్ అట్లా వచ్చింది అన్నట్టు. ఎంత క్యూట్గా ఉందో టెడ్డీ బేర్. ఆ నెక్స్ట్ వన్ వచ్చేసి ఇది టాయ్ సెట్. మామూలుగా మనం పాపలు ఆడుకుంటారు కదా ఆడపిల్లలకి టాయ్ సెట్. సో వంట సామాన్లు ఆ టాయ్ సెట్ అయితే వచ్చింది.
నెక్స్ట్ వన్ ఇది కూడా ఒక బొమ్మ. జస్ట్ ఎట్లా దానికి ఒకటి ముందు థ్రెడ్ వచ్చింది. మనం దాన్ని పట్టుకున్న పట్టుకొని ముందుకుంటే ఇంకా ముందట గజ్జెలాగా వచ్చింది అన్నట్టు. అది మనం రోల్ అవుతున్నా కొద్దీ ఆ గజ్జె సౌండ్ అవుతుంది. బాగుంది ఆ టాయ్ కూడా చాలా పెద్దగా ఉంది. నెక్స్ట్ వన్ ఒకటి పెద్ద టెడ్డీ బేర్ అని చెప్పాను కదా, అదే ఈ టెడ్డీ బేరు. ఇంకా మా పాప కంటే కూడా పెద్ద ఉంది. చాలా బాగుంది ఈ టెడ్డీ బేర్ అనేది. నాకైతే చాలా బాగా నచ్చింది ఈ గిఫ్ట్. ఇంకా గిఫ్ట్స్ ఇచ్చిన వాళ్ళ నేమ్స్ ఎందుకు మెన్షన్ చేయడం, ఇంకా అంటే అందరు ఇచ్చిన గిఫ్ట్స్ బాగున్నాయని చెప్పేసి నేనైతే నేమ్స్ మెన్షన్ చేయలేదు. కానీ గిఫ్ట్స్ తెచ్చిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున చాలా చాలా thanks. చాలా బాగున్నాయి అన్ని గిఫ్ట్స్ కూడా. ఇంకా నెక్స్ట్ వన్ వచ్చేసి బాల్. అది కూడా చాలా బాగుంది. జస్ట్ పట్టుకుంటే ఇట్లా మెత్తగా ఉంది టచింగ్ మాత్రము, కానీ లోపల మాత్రం సౌండ్ వస్తుంది. జస్ట్ బాల్ మనం వేసుకుంటూ ఆడుతుంటే గజ్జె సౌండ్ లాగా వస్తుంది అన్నట్టు. ఇది కూడా డిఫరెంట్ గా చాలా బాగుంది. ఇంకా నెక్స్ట్ వన్ బార్బీ డాల్. ఇది చాలా బాగుంది. ఇది ఏంటి అంటే జస్ట్ మేకప్ వేసుకొని హెయిర్ స్టైల్ డ్రెస్ వేసుకొని ఇట్లా ఉంటాయి కదా డాల్స్, విత్ ఐస్ పెద్దగా ఉండి అట్లా అవి అన్నట్టు. ఇవి కూడా డాల్స్ రెండు కూడా సేమ్ వచ్చినాయి. ఈ బార్బీ డాల్స్ కూడా just dress dress different colour. చూడండి మా అక్క ఇద్దరు ఓపెన్ చేస్తున్నారు. సేమ్ బాక్సెస్, బాక్సెస్ కూడా సేమ్. చూస్తే మీకు అర్థమవుతుంది. చూడండి ఒకటి బ్లూ కలర్, ఒకటి ఆరెంజ్ కలర్. హెయిర్ స్టైల్ కొంచెం డిఫరెంట్ అంతే. ఇంకా సేమ్ బొమ్మలు అయితే రెండు కూడా సేమ్. ఇవి కూడా డబల్ గిఫ్ట్స్. ఇంకా మొత్తం గిఫ్ట్స్ అన్ని ఓపెన్ చేసి మేము మళ్ళీ మాట్లాడుకుంటూ గిఫ్ట్స్ ఓపెన్ చేసినాం. మొత్తం గిఫ్ట్స్ అన్ని ఓపెన్ చేసి ఇంకా వేటికి అవి మళ్ళీ సెట్ చేసి పెట్టేసరికి ఒక టూ అవర్స్ త్రీ అవర్స్ అలా టైం పట్టింది మాకైతే. అసలు మొత్తం ఇంకా గిఫ్ట్స్ అన్ని ఓపెన్ చేసినా మళ్ళీ కవర్స్ అవన్నీ ఉంటాయి కదా కింద, అంతా క్లీన్ చేసి అవి చేసేసరికి త్రీ అవర్స్ అట్లా టైం పట్టింది. ఇంకా అందుకనే ఒక్కొక్కరు అట్లా గిఫ్ట్స్ అయితే ఓపెన్ చేసినాము. నెక్స్ట్ ఇంకొక గిఫ్ట్ వచ్చేసి ఇదేంటి అంటే హాట్ బాక్స్ ఇంకా వాటర్ బాటిల్. బాగుంది, డిఫరెంట్గా ఉంది అన్నట్టు. వాటర్ బాటిల్ అది గ్లాస్ వాటర్ బాటిల్ విత్ కవర్తో వచ్చింది. అంటే మనం గ్లాస్ అయితే మామూలుగా కింద తగిలిన ఎక్కడ తగిలిన పగులుతుంది కదా, సో దానికి కవర్ వచ్చింది ఆ గ్లా బాటిల్కి. ఇంకా టిఫిన్ బాక్స్ వచ్చేసి హాట్ బాక్స్. నెక్స్ట్ వన్ వచ్చేసి టేబుల్ మేట్ లాగా విత్ చైర్తో వచ్చింది. మనం చైర్లో కూర్చొని ముందు టేబుల్ అన్నట్టు హోంవర్క్, పిల్లలు అయితే హోంవర్క్ చేసుకోవడానికైనా, లేదు అంటే మా మామూలుగా పిల్లలకు మనం ఫుడ్ పెట్టడానికి కూడా యూజ్ అవుతుంది. ఫుడ్ చైర్స్ ఉంటాయి కదా, అవి ఏంటి అంటే చైర్కి మంచిగా ఇంకా పిల్లలు కింద పడకుండా బెల్ట్ లాగా కూడా వస్తుంది. దీనికి అట్లా ఏం లేదు, కాకపోతే మనం అలా కూడా యూజ్ చేసుకోవచ్చు. దానిపైన ఫుడ్ పెట్టి టేబుల్ పైన పాపని చైర్లో కూర్చోబెట్టి అట్లా కూడా తినిపించచ్చు. బాగుంది చైర్ అయితే. ఇంకా చైర్లో మొత్తం అన్ని కూడా ఏబిసిడీలు వన్ టూ త్రీలతో అట్లా టేబుల్ చైర్లతో చైర్ పైన కూడా అట్లా వచ్చినాయి. బాగుంది టేబుల్ మ్యాట్ కూడా. ఇది ఒక టెడ్డీ బేర్ పింక్ కలర్. ఇంకా టెడ్డీ బేర్ మాత్రం అన్ని కూడా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ వచ్చినాయి. కలర్స్ అయితే అన్ని కూడా బాగున్నాయి. ఇంకా నేను చెప్పాను కదా hot box with water bottle అని చెప్పేసి, ఆ వాటర్ బాటిల్ ఎలా అంటే ఇంకా అదే గ్లాస్ బాటిల్, దానికి ఇంకా రబ్బర్ కవర్ అన్నట్టు. అది జస్ట్ మనం కింద పడ్డా కూడా పగలదు, ఆ కవర్ తీయరాదు, మంచిగా ఫిక్స్డ్ గా టైట్ ఉంది అది. ఆ నెక్స్ట్ ఇది వచ్చేసి హాట్ బాక్స్. ఆ హాట్ బాక్స్ కూడా చాలా పెద్దగా ఉంది. నెక్స్ట్ ఇది ఒకటి వచ్చేసి పాండా, బాగుంది, ఇది కూడా డిఫరెంట్ గా ఉంది. ఇంకా మా బాబు అయితే ఓపెన్ చేసిన ఒక సెకండ్ కూడా ఆగలేదు. ఇది మొత్తం గిఫ్ట్స్ గిఫ్ట్ ప్యాక్ చేసుకొచ్చిర్రు అన్నట్టు. సో దాంట్లో ఓపెన్ చేయడానికి టైం పడుతుంది కదా, సో అసలు చేసిన తర్వాత కొద్దిసేపు కూడా ఆగలేడు వాడు, అది ఆడుతూనే ఉన్నాడు. నెక్స్ట్ ఇది ఒకటి ఫ్రాక్ నేను చెప్పాను కదా. నెక్స్ట్ అది హాట్ బాక్స్.
నెక్స్ట్ వన్ ఇవి వచ్చాయి కదా ఈ కలంకారీ మోడల్. సో ఇది కూడా ఫ్రాక్. ఇంకా ఇవంటే మనకు ఫేమస్ కదా ఈ ఫ్రాక్స్. సో ఈ మోడల్ కూడా వచ్చింది. నెక్స్ట్ వన్ ఇదైతే ఎంత ఎంత క్యూట్ ఉందో అసలు డ్రెస్ అయితే. ఇంకా పైన జస్ట్ మన T shirt type without hands, కింద mini skirt type mini pant అన్నట్టు అట్లా వచ్చి దానికి చిన్న బ్యాగ్ వచ్చింది. బాగుంది. ఇంకా డిఫరెంట్ మోడల్ అన్నట్టు చెప్పాను కదా, డ్రెస్సెస్ అయితే ఒక్కొక్క ఒక్కొక్కటి మోడల్ లాగా వచ్చాయి. చూడండి ఇంకా దానికి ఒక చిన్న స్మాల్ బ్యాగ్. నెక్స్ట్ వన్ చెప్పి చెప్పాను నాకు జీన్స్. ఇది ఒక పైన టీ షర్ట్, కింద వచ్చేసి జీన్ జీన్ అన్నట్టు జీన్ షార్ట్ లాగా వచ్చింది. బాగుంది. ఇది ఒక మోడల్. డ్రెస్సెస్ అన్ని కూడా డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ ఉన్నాయి. నెక్స్ట్ ఇది ఒక మోడల్ చూడండి. కింద అయితే లెగ్గిన్ వచ్చింది, పైన అయితే అది ఫ్రాక్. కొంచెం ఇది ఫుల్ ఫ్రాక్ టైప్ ఉంది అన్నట్టు, షార్ట్ ఫ్రాక్ కాకుండా ఫుల్ ఫ్రాక్ వచ్చి దాని మళ్ళీ ఇంకా దాని కింద లెగ్గిన్ వచ్చింది. అండ్ నెక్స్ట్ వన్ ఈ డ్రెస్ కూడా చాలా బాగుంది. ఎంత బాగుంది అసలు, నాకైతే చాలా అంటే చాలా నచ్చింది ఇది. ఇంకా ఇది మా పెద్దక్క తీసుకొచ్చింది అసలు. ఇంకా నెక్ దగ్గర అవి ఉన్నాయి కదా, సో డిఫరెంట్ మోడల్. ఇంకా వేసి ట్రై కూడా చేసినాము, బాగుంది అని చెప్పేసి క్యూట్గా ఉంది డ్రెస్ అని. ఎట్లా అంటే జస్ట్ అది నెక్ దగ్గర వి షేప్ పెట్టి అట్లా అవన్నీ అవన్నీ అక్కడ పూసలు చేతితో కుట్టింది మా అక్క. బాగుంది డ్రెస్ అయితే, నాకు చాలా బాగా నచ్చింది. ఇంకా గ్రీన్ కలర్ అంటే ఇంకా పాపకైతే ఆ కలర్ ఇంకా కలర్ఫుల్ గా కనిపిస్తుంది అన్నట్టు. ఇంకా మా బాబు అన్ని చెల్లెకే తీసుకొచ్చిర్రు, నాకు ఏం డ్రెస్సెస్ లేవా అని చెప్పేసి వాడు పట్టుకొని చూస్తున్నాడు. నెక్స్ట్ ఇది ఒక ఫ్రాక్. ఆ నెక్స్ట్ ఇది కూడా ఒక ఫ్రాకే, కింద పాయింట్ వచ్చింది దానికి. చైర్. ఇంకా ఈ చైర్ కూడా ఇది టెడ్డీ బేర్ చైర్ లాగా ఉంది చూడండి, అది కూడా మా బాబు బర్త్డేకి వచ్చింది. ఈ డ్రెస్ చూడండి ఎంత బాగుందో అసలు. మోడల్ అయితే నాకైతే చాలా అంటే చాలా నచ్చింది. ఇంకా బొద్దుగున్న బేబీస్కి వేయాలి కానీ సూపర్ ఉంటుంది. మా పాప అయితే చాలా సన్నగా ఉంటుంది కాబట్టి అట్లా కొంచెం లూజ్ లూజ్గా అట్లా కనిపిస్తుంది.
మా పిల్లలు రాకముందే గిఫ్ట్స్ అన్నీ ఓపెన్ చేద్దాం అనుకున్నాము. ముందే స్టార్ట్ చేసాము కానీ అవ్వలేదు. ఇంకా వాళ్ళైతే వచ్చేసారు. వచ్చిన తర్వాత ఇంకా అన్ని గిఫ్ట్స్తో వాళ్ళు కూడా ఆడుకుంటూ ఎంజాయ్.
ఇంకా మేము ఓపెన్ చేసిన కొద్దీ అవి ఇంకా కవర్లలో ఉంటూనే ఉన్నాయి. చూ ఇంకా అన్నీ తీస్తున్న కొద్దీ కొన్ని కొన్ని అట్లా వస్తూనే ఉన్నాయి. అంటే ఇంకా మాకు కూడా బట్టలు పెడతారు కదా కొన్ని, అవి పక్కన పెట్టేసిన. సో దాంట్లో కొన్ని పాప ఫ్రాక్స్ కూడా ఉండిపోయాయి అనమాట. ఇది స్కర్ట్ చాలా బాగుంది అసలు. ఈ స్కర్ట్ అయితే ఎంత బాగుందో, నాకైతే ఫుల్ నచ్చి నచ్చింది. ఇది ఒక డ్రెస్. నెక్స్ట్ వన్ ఇది ఇది జీన్స్ షర్ట్, అదొక డ్రెస్. నెక్స్ట్ వన్ ఈ ఫ్రాక్, ఫస్ట్ వేసాను కదా అదే ఈ ఫ్రాక్. ఈ ఫ్రాక్ అయితే చాలా బాగుంది. ఇంకా డ్రెస్సెస్ అయితే చాలా వెరైటీస్ వచ్చాయి, నేను చెప్పాను కదా, అంటే జీన్స్, నెక్స్ట్ స్కర్ట్ అట్లా అని చెప్పేసి. ఇంకా మేము మాట్లాడుకుంటే మా బాబు చూడండి, వాడు కూడా ఒక టాయ్ అట్లా చూపిస్తున్నాడు. మేము మేము మాట్లాడుకుంటూ కూర్చుంటే వాడు చూపిస్తున్నాడు. అది డ్రెస్సెస్ గిఫ్ట్స్ విషయానికి వస్తే, ఇంకా గోల్డ్ సిల్వర్ జ్యువెలరీ విషయానికి వస్తే ఇవైతే తీసుకొచ్చారు. ఇవి కూడా బాగున్నాయి. ఫస్ట్ వన్ వచ్చేసి ఇది కుంకుమ బర్ని, బాగుంది. నెక్స్ట్ ఇవి చేతికి హ్యాండ్కి బాగున్నాయి. నల్ల పూసలు, మధ్యలో రుద్రాక్ష వచ్చి ఉన్నాయన్నమాట. ఇంకా మనం డైలీ కూడా యూజ్ చేసుకోవచ్చు, కంకణాల టైపు. నెక్స్ట్ ఇవి ఏంటి అంటే మళ్ళీ ఇంకా సైజ్ కూడా అడ్జస్ట్ చేసుకోవడానికి కింద అయితే తీసుకొచ్చారు. మామూలుగా మనం డైలీ చేతులకు నల్ల పూసలే పెడతాం కదా, వాటి బదులు ఇవైతే పెట్టుకోవచ్చు, చాలా బాగున్నాయి. నెక్స్ట్ వన్ వచ్చేసి పట్టీలు. ఇవి నార్మల్ డిజైన్. ఇంకా ఒకటైతే మొత్తం మొత్తం గజ్జలు, బోలు గజ్జలు అంటారు కదా, అవి వచ్చినాయి. నెక్స్ట్ ఇవి ఒక మోడల్. నెక్స్ట్ వన్ రింగ్, ఇది ఒక రింగ్. నెక్స్ట్ ఇది ఒక రింగ్, నార్మల్ ప్లెయిన్. నెక్స్ట్ ఇది ఒకటి. ఇంక ఇది వెంకటేశ్వర స్వామి, వెంకటేశ్వర స్వామి ఉంది దానిపైన రింగ్ పైన. నెక్స్ట్ ఇది ఒక రింగ్, దీనిపైన వచ్చేసి సాయిబాబా విగ్రహం ఉంది. ఇవన్నీ కూడా గోల్డ్ సిల్వర్. సో ఇంకా చెప్పాను కదా, మేము ఓపెన్ చేసేసరికి పిల్లల మా పిల్లలందరూ కూడా స్కూల్ నుండి వచ్చారు. ఇంకా అందరూ టాయ్స్ ఎవరికి నచ్చిన టాయ్స్ తోటి వాళ్ళైతే ఆడుతున్నారు.
ఇవండి మా పాప birthday కి వచ్చిన gifts అన్నీ కూడా ఇవి. సో birthday కి వచ్చిన gifts అన్నీ కూడా బాగున్నాయి. మీకు నచ్చితే మా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నెక్స్ట్ ఇవన్నీ కూడా ఇవి మనం అన్నీ ఓపెన్ చేయడానికి ఎంత టైం పట్టిందో, నెక్స్ట్ అవన్నీ మళ్ళీ సర్దడానికి కూడా చాలా టైం పట్టింది. ఇంకొకటి మామూలుగా సైకిల్ కూడా వచ్చింది. సేమ్ మా బాబు బర్త్డే కూడా సైకిల్ వచ్చింది. అదే ఇప్పుడు పాప బర్త్డేకి వేరే కలరు. సో అసలు ఒక రూమ్ మొత్తం, ఒక చిల్డ్రన్స్ బెడ్రూమ్ నిండిపోయింది ఐటమ్స్తో, అట్లా ఉంది ఇదంతా కూడా. ఇంకా సర్దడానికి అయితే చాలా టైం పట్టింది. ఇంకా gifts అన్నీ ఓపెన్ చేసిన తర్వాత గిఫ్ట్స్ కవర్స్ మా పాప కాసేపు ఆడుకుంది. సో ఆడుకుంది కదా అని చెప్పేసి పాప పాప పైన అట్లా గిఫ్ట్స్ కవర్ వేసి కూడా అట్లా చేసిన కొద్దీ పాప అయితే చాలా ఎంజాయ్ చేసింది, నవ్వింది. సో ఇదండి వీడియో వచ్చేసి. ప్లీజ్ నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఓకే మరి బాయ్ ఫ్రెండ్స్.